16. ఉల్లంకనములు, అఫర్మేషన్. ఉల్లంకనముల యొక్క నియమము. సృష్టిలో ఉన్న ఎన్నో నియమాలలో ఉల్లంకనముల యొక్క నియమం కూడా ఒకటుంది. ఉల్లంకనము అంటే పాజిటివ్, నెగిటివ్ ఏదైనా కానివ్వండి. అది ఒక వాక్యం, కొన్ని పదాల సముదాయం కావచ్చు లేదా ఒక పదం కూడా కావచ్చును. మీరు ఎప్పుడైనా భావాన్ని లోతుగా, పరిపూర్ణంగా, ఖచ్చితంగా అలా వల్లవేస్తూ ఉండడం మొదలెడితే అది వాస్తవ రూపం దాల్చడం మొదలెడుతుంది. అందువలననే ప్రజలంతా ఎక్కువగా దరిద్రంలో జీవిస్తున్నారు. దానికి కారణం ఈ నియమము. వారు దరిద్రం గురించి మాట్లాడుతూ ఉంటారు కనుక. కానీ కొంతమంది ప్రజలు మాత్రం ఆనందంగా జీవిస్తారు. దానికి కారణం వారు ఎల్లప్పుడూ ఆనందం గురించి సదా మాట్లాడుతుంటారు కనుక. వారికి తెలుసు వారి జీవితాలలో ఏం కావాలో, కనుక వాటి గురించి మాత్రమే మాట్లాడుతారు. వారు ఆనందం గురించి ఉల్లంఘించుకుంటే దానినే వారి జీవితాలలో పొందుతారు. మీరు తక్షణం చేయాల్సిన పని ఏమిటంటే నెగిటివ్ మాటలు తక్షణమే ఆపి పాజిటివ్ మాటలు మొదలుపెట్టడం. కొన్ని వారాల వ్యవధిలోనే ఓ అద్భుతమైన మంత్రదండం మీ జీవితంలోకి రావటంతో మీరు సంభ్రమాశ్చర్యాలలో లోనవుతారు.